అటు సినీ ప్రముఖులకు సంబంధించి, రాజకీయ నాయకులకు సంబంధించి, వారి భవిష్యత్తుకు సంబంధించి అనేక సందర్భాల్లో ఆయన భవిష్యవాణి చెప్పిన పరిస్థితి ఉంది. అయితే కొన్ని బూమరాంగ్ అయ్యాయి, సక్సెస్ తక్కువే అని చెప్పుకోవచ్చు. సినీ సెలబ్రిటీలు వివాహాలకు సంబంధించి కూడా ఆయన అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేసి మరి ఆ సినీ ప్రముఖుల అభిమానుల ఆగ్రహానికి కూడా గురైన పరిస్థితి ఉంది. ప్రస్తుతంగా చూస్తే ఆయన పెద్ద ఎత్తున వివాదాల్లో చిక్కుకున్న పరిస్థితి కనపడతా ఉంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా తాను తీరుస్తాను అని చెప్పేటువంటి వేణుస్వామి మరి ఈరోజు తనని కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ మరి ఆయన సంచలనమైనటువంటి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆయన సత్యమని ఇద్దరు కలిసి కూడా. సో నిన్నటి నుంచి ఆ వీడియో అయితే సెన్సేషనల్గా మారింది. ఆయన్ని 5 కోట్ల రూపాయలు డబ్బులు అడిగి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ ఆయన అయితే ఆ వీడియోలో చెప్పుకొచ్చారు. సో దాని మీద జర్నలిస్ట్ సంఘాలు కూడా పెద్ద ఎత్తున స్పందించాయి. ఆయన మీద పలు పోలీస్ స్టేషన్లో మరి కేసులు కూడా నమోదు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, కంప్లైంట్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు ఎందుకు వేణుస్వామి మాత్రమే వివాదాలకు వెళ్తున్నారు? ఆయన వివాదాలు కావాలని కోరుకుంటున్నాడా, లేకపోతే వివాదాలే ఆయన్ని వెతుక్కుంటూ వస్తున్నాయా అనే అంశాలు చర్చిద్దాం. వేణుస్వామ లేక వివాదాల స్వామి, ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం ముప్పాల సుబ్బారావు గారు, స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్, ప్రస్తుతం మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు, సీనియర్ అడ్వకేట్. అదేవిధంగా కృష్ణమాచార్య గారు, ప్రముఖ జ్యోతిష్యులు, వారు కూడా మనతో జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శ్రీనివాస్ ఆనంద్ గారు మారుతిపేట నుంచి మరికొద్దిసేపట్లో వారు కూడా మనతో జూమ్కాల్ జాయిన్ అవుతారు. అదేవిధంగా రెడ్డన్న గారు, retired ACP and crime expert, మరికొద్దిసేపట్లో వారు కూడా మనతో జూమ్కాల్ జాయిన్ అవుతారు. రైట్, ముందుగా కృష్ణమాచార్య గారితో మాట్లాడదాం, ప్రముఖ జ్యోతిష్యులు. కృష్ణమాచార్య గారు, good evening sir.
Good evening Brahmanaidu గారు.
సో మొత్తానికి వేణుస్వామి వివాదం అనేది చిలికి చిలికి గాలివానలా మారుతూ ఉంది. సో కొంతమంది మీడియా ప్రతినిధులకి ఆయనకి జరుగుతున్న వివాదం పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది. ఆయన ఏమో బ్లాక్మెయిలింగ్ చేస్తా ఉన్నారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. తాను సూసైడ్ చేసుకుంటాను అనేటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇంతకీ ఆయన వివాదాలు కోరుకుంటున్నాడా? వివాదాల్లో ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు వివాదాలు అవుతున్నాయా కృష్ణమాచార్యులు గారు?
ఒక వ్యక్తి యొక్క భూత భవిత వర్ధమానాలు తెలియజేసే జ్యోతిష్ శాస్త్రం చాలా అద్భుతమైంది. అదే ఒక వ్యక్తి, ఓ వ్యవస్థ, ఓ రాష్ట్రం, ఓ దేశం యావత్ ప్రపంచ భవితను ముందుగానే ఊహిస్తే, కాలచక్రంతో సహా వివరించగలిగితే, అటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు చెప్పగలిగినటువంటి మహనీయులు, అవతార పురుషులు జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. స్వామివారి యొక్క ఉపాసన ఫలంగా మేమందరం కూడా ఒక్కొక్క గురువును ఆశ్రయించి మేము మా యొక్క జ్యోతిష్యపరమైనటువంటి ప్రెడిక్షన్స్ మేము ఇస్తూ ఉంటాం. ఈరోజు మీరు చెప్పినటువంటి ఒక చక్కనైనటువంటి అంశం ఏంటంటే, వేణుస్వామి గారు అంటే వ్యక్తిగతంగా వారితో మాకు ఎటువంటి విభేదం లేదు, ప్రత్యేకించి అంతకంటే ఎటువంటి విరోధమైనటువంటి భావనలు లేవు. శాస్త్రానికి సంబంధించినటువంటి విషయం ప్రత్యేకించి సామాజిక మాధ్యమాల్లో విశేషంగా ఇది ఇంత వైరల్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, మీరు అన్నట్టు అభం శుభం తెలియనటువంటి 9 నెలలు ఓ తల్లి తన కడుపున పెట్టుకున్నటువంటి ఒక బిడ్డని ప్రసవిస్తే ఈ అమ్మాయి జాతకం ఇలా ఉండబోతుంది, భవిష్యత్తులో ఇలా జరగబోతుంది, ఈ అమ్మాయి జీవితంలో ఇన్ని ఇబ్బందులు ఉంటాయని ఏ జ్యోతిష్యుడు కూడా చెప్పడు. మెగాస్టార్ చిరంజీవి గారు వారి యొక్క రామ్ చరణ్ గారి యొక్క ఉపాసన గారి యొక్క గర్భవాసాన జనించినటువంటి క్లీంకార గురించి కూడా మనం చెప్పాం. సామాజిక మాధ్యమాల్లో ఇలాంటివి జరిగాయి. అంటే జ్యోతిషంలో కొన్ని నిబంధనలు ఉన్నాయి.
అవును,
12 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఏ వ్యక్తికి సంబంధించినటువంటి విషయంలో కూడా దోషయుక్తమైనటువంటి పరిస్థితులను చెప్పమని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. కానీ వీళ్ళ భవిష్యత్తు ఇలా ఉండబోతుంది, ఇలా జరగబోతుంది, ఇలా ఉంటుందని వారు చెప్పరు. మరో అంశం సెలబ్రిటీలకు సంబంధించినటువంటి విషయాన్ని చూద్దాం. మీరు వేణుస్వామి గారు కానీ మిగతా వాళ్ళు చెప్పినటువంటి అంశాల గురించి కానీ చూస్తే, ఒక సెలబ్రిటీ జంట ఈ ఏడు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు విడాకులు తీసుకుంటారు లేదా ఇంకోటి ఇంకోటి జరుగుతుంది అన్నటువంటి విషయం గురించి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పేరు నేను చెప్పచ్చా?
తప్పకుండా, అది అందరికీ తెలిసినటువంటి అంశమే కదా. ఆయనే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.
సమంత గారు నాగ చైతన్య గారికి సంబంధించినటువంటి ఉదంతం అనుకుంటాను నాకు తెలిసినంత వరకు కూడా.
అవును, ఇప్పుడు నాగ చైతన్య గారు రెండవ వివాహానికి సంబంధించి ఆయనకి ఏదైతే ఎంగేజ్మెంట్ చేసుకున్న ఫొటోస్ ఉన్నాయో దాని మీద కూడా ఆయన కామెంట్ చేసిన మాట వాస్తవం.
అంటే సామాజిక మాధ్యమం
సోషల్ మీడియాలో వీరి జంట ఎక్కువ కాలం నిలబడదు, 6 నెలల్లోనే వీరు విడిపోతారని.
అతి సర్వత్రా వర్జేయత్ అంటారు పెద్దలు. ఏ విషయంలో కూడా శాస్త్ర ప్రమాణం లేకుండా మనం అతిగా స్పందించటం, కొన్ని విషయాల్లో అంటే వారికి విషయ పరిజ్ఞానం లేదనో జ్యోతిష పరిజ్ఞానం లేదని నేను అనను, కానీ సామాజిక మాధ్యమాల్లో కొంతమంది వ్యక్తులు, రాజకీయ ప్రముఖులు సెలబ్రిటీలకు సంబంధించినటువంటి విషయంలో అతిగా స్పందించడం ఒక కారణం అయితే, ఒకవేళ ఏదైనా ప్రిడిక్షన్ జరిగితే ఇది నేను చెప్పాను కాబట్టి జరిగిందనటం, ఒకవేళ ప్రిడిక్షన్ జరగకపోతే మాత్రం కొన్ని విషయాల్లో నాకు తెలిసి 1-2 అంశాలు తప్ప ఎక్కడ వారు స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఇవన్నీ కూడా వివాదాలకు దారితీస్తున్నాయి. ఎంత ఆందోళన కలిగించేటువంటి సంఘటన అంటే, ఇవాళ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ జ్యోతిష్యపరమైనటువంటి అంశాలు అంటే భారతావని ఎంత గొప్పది, ఎంత విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో మనం ఉంటామంటే, ఈనాడు నాసా లాంటి అంతరిక్ష సంస్థలు కూడా ఎప్పుడు గ్రహణాలు వస్తాయో, ఎప్పుడు పౌర్ణిమలు ఏర్పడతాయో, ఎప్పుడు అమావాస్యలు ఏర్పడతాయో నిమిషాలు క్షణాలతో వాళ్ళు ఖచ్చితంగా చెప్పే ముందే వందల సంవత్సరాల క్రితమే మారుమూల గ్రామంలో కనీసం విద్యుత్ శక్తి కూడా లేనటువంటి సందర్భంలో 100 సంవత్సరాల నాటి శతాబ్ది పంచాంగాన్ని రాసినటువంటి మహనీయులు, అటువంటి గణితాలు వేయగలిగినటువంటి జ్యోతిష పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళు ఒకరిద్దరు చేసేటువంటి చర్యల వల్ల యావత్ సమాజంలో జ్యోతిషులకి మాకున్నటువంటి క్రెడిబిలిటీ అన్నటువంటిది పోతుంది. నిజంగా ఒక జ్యోతిషుడు తాను చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ ఒకవేళ నిజంగా అది పరిజ్ఞాన లోపం అనుకోండి, ఏదైనా కారణం వల్ల పోతే నేను ఆత్మహత్య చేసుకుంటాననేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి రావటం నిజంగా ఇది ఆందోళన కలిగించేటువంటి అంశం. మరి జర్నలిస్ట్ సంఘాలు, మిగతా అంశాలు, ఒక ఛానల్కు సంబంధించినటువంటి ప్రతినిధి ఏదో తనను సంప్రదించి బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఆ వీడియోలో ఉన్నటువంటి సారాంశాన్ని నేను విన్నాను.
అవును
అందులో వాస్తవం ఏమిటి అన్నటువంటిది నిజానిజాలు మనకు తెలియదు, కానీ నిజంగా ఇది ఆందోళన కలిగించేటువంటి అంశం. కానీ ఈ పరిస్థితి రావటానికి మనం అతిగా స్పందించటము, సెలబ్రిటీలకు సంబంధించినటువంటి విషయం, మిగతా విషయాలు ప్రత్యేకించి ఐపీఎల్ మ్యాచ్ అండి. ఇప్పుడు ప్రపంచంలో ఎంతో మంది జ్యోతిష్యుల్ని అనుసరిస్తూ ఉంటారు.
అవును
బ్రహ్మనాయుడు గారు, మన ఇద్దరు కూడా కలిసి కొన్ని డిబేట్స్ గతంలో చేసాం మునుగోడుకు సంబంధించిన ఎలక్షన్.
అవును చేసాం. pawankalyan గారి అంశాలు చర్చించాం. మీరు ఏదైతే చాలా అంశాలు చెప్పారు, భవిష్యత్తు ఆయనకి అద్భుతంగా ఉండబోతా ఉంది, అద్భుతమైన మెజార్టీతో వారు గెలవబోతా ఉన్నారని చెప్పారు.
ఎస్, ఆ విజువల్ కూడా ప్రైమ్ 9 దగ్గర మాత్రమే ఎక్స్క్లూజివ్ గా ఉంది.
21 21 స్థానం. అవును, మీరు చెప్పిన విధంగానే ఆయన 100% స్ట్రైక్ రేట్ వచ్చింది.
ప్రైమ్ 9 దగ్గర మాత్రమే ఎక్స్క్లూజివ్ గా ఉంది.
ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ఉప అనే పదంతో ఆయన ముఖ్యమంత్రి అయిపోయారు.
ఎస్, కానీ ఒకవేళ ఆ రోజు నేను చెప్పినటువంటి ప్రెడిక్షన్, అట్లాగే రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పినటువంటి ప్రెడిక్షన్స్, వీటి గురించి ఏమన్నారు అంటే సోషల్ మీడియాలో నా మీద కూడా అసలు ఎమ్మెల్యేగా గెలవలేనటువంటి వ్యక్తి గురించి ఈయన ఇప్పుడు చెప్పడం ఏంటి, ఇంకా ఎలక్షన్స్ సంవత్సరం 2 ఏళ్ల కాలం ఉన్నాయి, కనీసం ఈయన ఎమ్మెల్యే సీటు కూడా రాదని ఇలాంటి జ్యోతిష్యుడు లేదా ఇదే జ్యోతిష్యుడు కూడా చేశారు.
అవును అవును అవును
సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఐపీఎల్ మ్యాచ్లు అన్నటువంటివి నాకు తెలియదండి వాటి గురించి. చాలా మంది అనుకోవటం ఏంటంటే క్రికెట్కు సంబంధించిన విషయాల్లో బెట్టింగ్స్ జరుగుతుంటాయని మనం వింటూ ఉంటాం.
అవును
ఫలానా టీవీ గెలుస్తుందని ఒక జ్యోతిష్యుడిగా నేను చెప్తే నన్ను నమ్మి విశ్వసించేటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితాలను వాళ్ళు పోగొట్టుకోరండి, వాళ్ళు బెట్టింగ్స్ పెట్టారా,
ఖచ్చితంగా బెట్టింగ్స్ పెడతారు, నష్టపోతారు.
వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి దాఖలాలు ఉండవా? జ్యోతిష్యపరమైనటువంటి అంశం ఏంటంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి భూతభూత వర్ధమానాల్ని తెలియచేస్తూ ఏదైనా నెగిటివ్ ఉంటే దాని యొక్క మార్జిన్ తగ్గించడానికి మనం ఏదైనా చెప్పడం, లేదా ముందస్తుగా కరోనా లాంటి పాండమిక్ సిచ్యుయేషన్స్ ని మనం ముందుగా గ్రహిస్తే విశ్వ మానవాళి కోసం, లోక కళ్యాణార్థం కోసం మనం చెప్పడం చేయాలి తప్ప ఇలాంటి ఐపీఎల్లో నిజంగా నాకు తెలిసినప్పటికి కూడా కోడి పందాలు, గుర్ర పందాలు, జూదాలు, క్రికెట్కు సంబంధించినటువంటి ఆటల గురించి మన ప్రిడిక్షన్ చెప్పడం కూడా మన తప్పు కాదా?
అవును ఖచ్చితంగా. ఇక్కడ ఒకటండి కృష్ణమాచార్య గారు, గతంలో అనేక సందర్భాల్లో మనం ఇదే వేదికగా చర్చించుకున్నాం. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆ పీఠాన్ని ఖచ్చితంగా వదిలేయాల్సి పరిస్థితి వస్తుంది అని చెప్పారు. సో అదేవిధంగా ఆయన ఆ పరిస్థితి వచ్చింది.
సో మీరు ఎక్కడా ఎప్పుడు దాన్ని ఎప్పుడు కూడా హైలైట్ చేసుకోలేదు మీరు,
లేదు లేదు, నాకు ప్రచారమే లేదు.
అదే కదా.
ప్రైమ్ 9 డిబేట్ లో తప్ప, ప్రైమ్ 9 ఛానల్లో తప్ప నేను ప్రిడిక్షన్స్ బయట ఎక్కడ కూడా 1-2 సోషల్ మాధ్యమాల్లో చెప్పు ఉండొచ్చు, కానీ ఈ ప్రైమ్ 9 ఛానల్లో తప్ప వేరే ఛానల్లో ఈ ప్రిడిక్షన్స్ ఎక్కడా నేను చెప్పలేదు.
అవును
ఒకవేళ చెప్పినా కూడా నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ రైట్ అయ్యాయి, నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్స్ ఇదయ్యాయని నేను ఎక్కడ చెప్పలేదు.
అవును
చాలా మంది అనుకుంటారు కృష్ణమాచార్య గారు వైసీపీకి అనుకూలమనో లేకపోతే జనసేనకు అనుకూలమనో వేరే పార్టీకి అనుకూలమనో. వాస్తవికంగా వీళ్ళెవరితో కూడా ప్రత్యక్షంగా నాకు సంబంధ బాంధవ్యాలు ఏమీ లేవు. వాళ్ళలో నాకు తెలిసిన వాళ్ళు అంటే భారతదేశంలో మంత్రులు, ప్రధానమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా వారి కుటుంబ సభ్యులు మనల్ని కలిసి ఉండొచ్చు. కానీ ఈ ఫోటో పెట్టుకోవడం ఒకటి, దేశ ప్రధానమంత్రి గారికి సంబంధించిన ఫోటో కూడా మార్ఫింగ్ చేసుకొని పెట్టుకోవాల్సిన దుస్థితి కృష్ణమాచార్యకు లేదండి.
అవును.
ఓ జ్యోతిషుడు చేశాడు. ఈ విషయం కూడా సోషల్ సామాజిక మాధ్యమాల్లో ఇది వైరల్ అవుతుంది.
అయితే కృష్ణమాచార్య గారు తోటి జ్యోతిష్యులు ఎవరైతే
నేను నిజంగా ప్రధానమంత్రి గారిని నేను కలిశానండి, ప్రధానమంత్రి గారిని నేను కలిశాను, కానీ నేను ఎక్కడ కూడా ఏ ఫోటోను కూడా నేను సోషల్ మీడియాలో నేను ఎక్కడ పెట్టుకోలేదండి.
అవును
భవ్యకాశి ప్రోగ్రాంలో సాధు సంతులందరితో పాటు మేమంతా కూడా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంకి మేము కూడా వెళ్ళి ఉన్నాం, కలిసి ఉన్నాం. కానీ ఎక్కడ కూడా మేము ఒక్క ఫోటోను కూడా మేము దుర్వినియోగం చేయలేదు. కానీ ప్రధానమంత్రి గారిని కూడా కలిశాను అంటే ఈ దేశంలో అందరూ కూడా ఎవరి అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తారు? ప్రధానమంత్రి గారి కోసం.
అవును.
అదే ప్రధానమంత్రి గారికి బొకే వేస్తున్నట్టుగా ఒక మార్ఫింగ్ ఫోటోను చేసినటువంటి విషయం కూడా మీరందరూ చూసుంటారు.